హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనము నార్మల్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగ్లో పీసులు కట్ చేసుకున్నాం కదా. ఈ వీడియోలో ఆ పీసుల్ని స్టిచ్ చేసుకుందాం. పెద్దవాళ్ళకైతే స్ట్రైట్ కటింగ్ కరెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు ఏ పీస్కి ఆ పీసు ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ పీస్ని పక్కన పెట్టండి. ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయ్యి ఉంటే ఆ వీడియో చూడండి, ఇది కరెక్ట్గా అర్థమైపోతుంది. కటింగ్ చూసిన వెంటనే స్టిచ్చింగ్ చూస్తే మనకి 100% అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని తీసుకొని వీటికైతే జాయింట్లు అయితే పడతాయి కదా. మనం ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు జాయింట్ అయితే ఉంచాం కదా. ఇప్పుడు కింద పీస్కి కింద అతుకుని పెట్టండి, పైన పీస్కి పైన అతుకుని పెట్టి పావించి వదిలి ఒక్కొక్క స్టిచ్ అయితే వేసేయండి. మనం రెండింటికి వేసుకున్నాం కదా, ఆ అతుకుని పక్కకు పెట్టి దాని పక్కనే కుట్టొచ్చేటట్టు చూసుకోండి. ఇలానే రెండింటికి వేసేసేయండి. వేసాక మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకోండి. చేశాక చూడండి, అతుకులు రెండు లోపల ఉన్నాయి కదా, మనకు బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఉంది కదా, ఆ ఎక్స్ట్రాలు కట్ చేసేసేయండి. బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఎలా ఉందో ఫ్రంట్ సైడ్ అంతే వచ్చేటట్టు. ఇప్పుడు హ్యాండ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనకు గట్టంచు వచ్చింది కాబట్టి 1 ఇంచ్ మడత పెడితే సరిపోతుంది. మనకి సన్న అంచు ఉంటే ఒక పావించు మడత పెట్టి మళ్ళీ 1 ఇంచ్ అయితే మడత పెట్టాలి. మనకు గట్టంచే వచ్చింది కాబట్టి 1 ఇంచ్ మడత పెడితే సరిపోతుంది. ఇదే విధంగా రెండు పీసులు 1 ఇంచ్ 1 ఇంచ్ ఉల్టా సీదా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకసారి ఓపెన్ చేసుకోండి. మనమైతే చూడండి, ఇక్కడ రౌండ్ పక్కన మనకి ఫోల్డింగ్స్ వచ్చాయి కదా, ఆ ఫోల్డింగ్ ఏమంటే మనకి కరెక్ట్గా షోల్డర్ తిన్నగా వచ్చింది కాబట్టి ఇప్పుడు వెడల్పులోను ఒక హాఫ్ ఇంచు, పొడవులోను ఒక 3.5 అలా తీసుకోండి. తీసుకొని క్రాస్గా మీరు కాదంటే మార్క్ చేసుకొని కుట్టేసేయండి. ఇలా కుట్టేసి రెండు సైడ్లు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుందాం. ఉల్టా సీదాలు చూసుకుంటూ ఇలా వేసుకోండి. డాట్స్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు విడుతుండేటట్టు చూసుకోండి. అలా క్రాస్లో సన్నగా వేసేసేయండి. ఇప్పుడు టూ సైడ్స్ కూడా మనం వేసాం కదా, ఈ పీస్ని సీదాలో వేసుకోండి. నడుం పట్టి కోసం మనం క్లాతుల్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాతులన్నీ జాయింట్ చేసేయండి. అలా జాయింట్ చేసిన తర్వాత ఒక పావించు ఒక సైడు మడత పెట్టేసి ఒక కుట్టు ఈ చివరి నుండి ఆ చివరికి వేసేసేయండి. వేసాక ఇప్పుడు చూడండి, ఒకదానిపైన ఒకటి అలా వేయండి. కింద పీసు మనకి సీతాలు ఉండాలి, మెయిన్ పీసు ఇప్పుడు జాయింట్ వేసే పీసు ఉల్టాలో ఉండేటట్టు చూసుకోండి. పావించి విడిచిపెట్టి కుట్టు వచ్చేటట్టు చూసుకోండి. మనకి అక్కడ డాట్స్ వచ్చాయి కదా, ఆ డాట్స్ దగ్గర మనం ఇప్పుడు కుట్టే క్లాత్ కొద్దిగా ఫోల్డ్ చేసి కుట్టండి. ఇలా చేయడం వల్ల ఏమంటే నడుము పట్టి కరెక్ట్గా మనకి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చిన్నగా ఫోల్డ్ చేశాను కదా, అటు సైడు ఇటు సైడు డాట్స్ ఉన్నాయి కాబట్టి డాట్స్ ఉన్న దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేయండి.
అలా కుట్టాక ఇప్పుడు ఆ పీస్ని పక్కకు తీసుకొని దానిపైన ఇంకో కుట్టేసేయండి. ఇప్పుడు ఉల్టా చేసుకోండి. ఉల్టా చేసుకున్నాక ఈ క్లాత్ని మనం ఏదైతే దానికి జాయింట్ చేసామో ఆ క్లాత్ మొత్తము లోపలికి వచ్చేటట్టు ఒక కుట్టు వేసేయండి. పెద్ద కుట్టు వేసేసేయండి. మనకి చేతి పని అయ్యాక ఇప్ప తీసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ మనము షోల్డరు స్టిచ్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ కట్టలు పెట్టాం కదా, ఆ కట్టల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ విడత వదిలేసి 2 కుట్లు వేసేసేయండి. అలానే 2 షోల్డర్లు కంప్లీట్ చేసేయండి. అలా చేశాక నెక్స్ట్ మనము ఫ్రంట్ సైడ్ డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఆది బ్లౌజులో మనకి ఎన్ని డాట్స్ ఉన్నాయో చూడండి. 3 డాట్లు అయితే మనకు ఉన్నాయి. 3 డాట్లలో ఉక్కు పట్టీలో ఎంత పొడవు ఉంది, అలానే కిందకి షేప్ పట్టీ దగ్గర మనకి 2 ఇంచులు వస్తుంది కదా, అది ఎంత పొడవు ఉంది, అలానే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక ఫిల్ వస్తుంది, ఎంత పొడవు ఉంది అని చెక్ చేసుకోండి. అన్ని పొడవులు చెక్ చేసుకున్నాక ఉక్కు దగ్గర ఉండేది మనకి 2.5 వచ్చింది. క్రింది డాట్ అయితే మనకి 2 ఇంచీలు వచ్చింది పొడవు. ఆ 2 ఇంచీలకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ దగ్గర ఉండే డాటు 3.5 వచ్చింది కదా, క్రాస్లో 3.5కి డాట్ చేయండి. ఒక పీస్ పైన ఇంకొక పీస్ వేసి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని చేతితో ఇలా అద్దండి. ఇలా అద్దితే మనం దీనిపైన డాట్లు పెట్టాం కాబట్టి దానిపైనకి వచ్చేస్తుంది. దానిపైన ఇంకా క్లారిటీ కోసం ఇంకా చిన్న చిన్న డాట్స్ ఆ విధంగా పెట్టండి. పెట్టాక ఇప్పుడు ఉక్కు దగ్గర ఫిల్ ఎలా వేయాలో చూడండి. కింద వచ్చి నేను కొద్దిగా ఎక్కువ పెట్టాను, ఒక పావించు హాఫ్ ఇంచు పైన తగ్గించాను. అంటే కింద మనకి నెక్ రౌండ్ వస్తుంది, పైన వచ్చి మనకి సేప్ పట్టి వస్తుంది. అలా తగ్గించుకోండి. ఇప్పుడు కింద డాట్ వచ్చి మనకి సేప్ పట్టి దగ్గర మనము 2 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేం కదా, ఆ 2 ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ ఫోల్డ్లో 2 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. మనం ప్రతి ఒక్క డాట్ కూడా పొడవుకు మనం ఆల్రెడీ డాట్స్ పెట్టాం కాబట్టి వెడల్పులు చూసుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ దగ్గర కూడా ఒక్క పావించు విడతలోనే మీరు వెడల్పుగా వేయండి, అలాగా సన్నగా వచ్చేయాలి. ఇంకా మీకు ఇప్పుడు జూమ్ చేసి కూడా ప్రతి ఒక్క ఫిల్లు వివరంగా నేను చూపిస్తాను చూడండి. మనం 3 ఫిల్లు వేసాం కదా, మనకి స్టార్టింగ్లో ఎంత పెడుతుందో చూడండి, ఎండింగ్లో ఎంత దగ్గరకు వచ్చింది, సన్నగా నీట్గా వచ్చింది కదా. అదేవిధంగా మీరు కూడా ఫాలో అయిపోండి. ఇక 2 ఇంచ్ ఫిల్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోండి. స్టార్టింగ్లో ఎక్కువ రావాలి, తర్వాత తక్కువ రావాలి. అదేవిధంగా 2 సైడ్లు వేసేసేయండి. ఇప్పుడు సేప్ పట్టీలని తీసుకోండి, మధ్యలో ఓపెన్ చేసుకోండి. మనం డబుల్గా ఉంది కదా, ఓపెన్ చేశాక ఒక పెద్ద పీసు ఒక చిన్న పీసు అలాగా వేరు చేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు సేప్ పట్టీలు ఎలా పెట్టాలో నేను చూపిస్తాను చూడండి. పైన ఇలా కింద పెద్ద పీస్ పెట్టండి, దాని కింద ఇంకొక చిన్న పీస్ పెట్టండి. మనకి సింగిల్ కూడా ఉంది కదా, అంటే ఒక్కొక్క సైడు మనకి 3 వచ్చేటట్టు అనమాట లెక్క. ఈ విధంగా 3 కూడా కరెక్ట్గా ఉండేటట్టు కుట్టేసుకోండి. కుట్టుల్లోకి పావించి తీసుకోండి. హెచ్చు తగ్గు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా కింద వచ్చి సింగిల్ పీస్ వేసాను, మధ్యలో డబుల్ పీస్ వేసాను, పైన మనకి ఫ్రంట్ పీస్ వేసాను. ఈ విధంగా మూడు సమానంగా ఉండి పావించి కుట్టుల్లోకి ఉండి ఈ చివరి నుండి ఆ చివరి వరకు వేసేసేయండి. మధ్యలో 2 ఇంచ్ ఫిల్లు మనకు ఉంది కదా, ఆ ఫిల్లు కూడా నేను ఫోల్డ్ చేశాను, మీరు అబ్జర్వ్ చేయండి. మనకి కుట్టుల్లోకి అడ్డు రాకుండా ఈ విధంగా ఒక సింగిల్ కుట్టు వేసుకొని ఇప్పుడు ఓపెన్ చేయండి. మనకి ఇక్కడ కుట్టు రాకుండా నీట్గా మంచిగా ఉంది కదా. ఇప్పుడు ఈ విధంగా మనము డబుల్ ఫోల్డ్ చేసుకొని మనకి మధ్యలో షోల్డర్ దగ్గర కట్ వస్తుంది క్రాస్ కటింగ్కి, కానీ ఇది సాదా కటింగ్కి మనం కట్ పెట్టలేదు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మలుచుకోండి. నేను చూపించేటట్టు వీడియోలో ఏ విధంగా చూపించానో అదే విధంగా ఫాలో అవ్వండి. మనకి సింగిల్గా వచ్చింటే మనకి కొద్దిగా క్లారిటీగా ఉంటుంది. ఇంకా మీకు సేప్ పట్టీల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మన వీడియోస్లో సేప్ పట్టీలో ఒక రకమే కాదు 4 విధాలుగా వేయొచ్చు అని నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోను ఒకసారి చూడండి, మీకు పూర్తిగా అంత కంప్లీట్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనము డబల్ కుట్టు వేసేసేయండి. ఇలా డబల్ కుట్టు వేసేసాక ఉల్టా తీసేసేయండి. ఉల్టా తీసేస్తే మనకి క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఏం లేదు, మనకి మధ్యలో కట్ అయితే పీస్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. మనకి మధ్యలో షోల్డర్ దగ్గర కట్ కాలేదు కాబట్టి మనకి ఇలాగా తాడులాగా పక్కకు వచ్చినట్టు ఉంటుంది. అదే చిన్న కన్ఫ్యూజ్ అంతే. ఈసారి మనము క్రాస్ కటింగ్ ఏదైనా మనం కుట్టేటప్పుడు నేను ఇంకా క్లారిటీ మీకు ఇస్తాను. చూడండి, మనకి లోపల సైడ్ కానీ బయట సైడ్ కానీ స్టిచ్ అనేది రాలేదు, చాలా ఫోల్డింగ్ నీట్గా వచ్చింది. ఈ విధంగా చేసుకున్నాక హెచ్చు తగ్గులు అటు సైడు ఇటు సైడు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. అంటే మనకి ఉక్కు పట్టి మళ్ళీ వంకర పోకుండా అటు సైడు ఇటు సైడు ఏమైనా హెచ్చు తగ్గు చిన్నగా ఉంటే కట్ చేసేయండి. మనం ఖర్చులో కూడా ఎక్కువే క్లాత్ ఉంచాం కాబట్టి సరిపోతుంది. అదేవిధంగా 2 సైడ్స్ కూడా వేసేసేయండి. వేసాక ఇప్పుడు ఉక్కు పట్టి కాజా పట్టి చూద్దాం. కాజా పట్టీకి నేను ఒక 2.5 వెడల్పు తీసుకున్నా. మనకి పొడవు ఎంత అంటే దానికంటే కొద్దిగా ఎక్కువే ఉండేటట్టు తీసుకోవాలి. ఉక్కు పట్టీకి కొద్దిగా తక్కువ తీసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎటు సైడ్ ఉక్కు కాజా ఉందో చూసుకొని అదేవిధంగా మనము ఫాలో అయిపోవాలి. కొందరు రైట్ సైడ్ పెడతారు ఉక్కు, కొందరు లెఫ్ట్ సైడ్ కూడా పెడతారు. ఇప్పుడు దీనికైతే లెఫ్టే వచ్చింది, ఎందుకంటే మనకి రైట్ అయితే కిందకు వచ్చి ఉండే లెఫ్ట్ కాబట్టి మనకి పైనకు వచ్చే పీసులు. అంటే ఆంధ్రాలో లెఫ్ట్ సైడ్ వేసుకుంటారు ఉక్కు, తెలంగాణలో రైట్ సైడ్ వేసుకుంటారు. కాబట్టి బ్లౌజుకి మనకి ఎలాగుందో అదే విధంగా ఫాలో అయిపోండి. అయితే ఇక్కడ పీస్ నేను డబుల్ పెట్టాను. డబుల్ పెట్టి ఒక స్టిచ్ చేస్తాను కదా. ఇప్పుడు ఇలా ఉల్టా తీయండి. ఉల్టా తీసి దాన్ని మలిచేసేయండి. మలిసిస్తే మనకి ఇది కాజాపట్టి. కాజాపట్టి ఉల్టా నుండి సీదాకు వస్తుంది, అబ్జర్వ్ చేయండి. అలా చేశాక ఇప్పుడు దాన్ని అదే విధంగా స్టార్టింగ్లో మనం ఎంతైతే ఫోల్డ్ చేసామో ఎండింగ్లో అంతే ఫోల్డ్ వచ్చేటట్టు చూసుకోండి.
అలా చూసుకొని ఒక స్టిచ్ కంప్లీట్ చేసేయండి. దానికి ఒక పావించు వదిలేసి ఇంకొక స్టిచ్ కూడా వేసేసేయండి. ఈ ఉక్కు పట్టీలు కాజా పట్టీల గురించి నేను చాలా వీడియోస్లో క్లారిటీ అయితే ఇచ్చాను ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడు ఏమంటే మనము ఉక్కు పట్టీ చూసుకుందాం. ఉక్కు పట్టీని కూడా ఇది మనకు పైనకే వస్తుంది. ఇక్కడ సింగిల్ పీస్ అయితే నేను యాడ్ చేశాను. కొద్దిగా ఒక పావించి ఫోల్డ్ చేయండి కిందకి స్టార్టింగ్లోను. ఈ విధంగా వేసాక స్టార్టింగ్లో రబ్ చేయడం మర్చిపోకండి. ఒక కుట్టు అయితే వేసేయండి పావించి దూరంలో. ఇప్పుడు ఆ క్లాత్ అటు మలుచుకుంటూ దానిపైన ఇంకో కుట్టు కూడా వేసేసేయండి. అలా వేస్తే కొద్దిగా స్టాండర్డ్గా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుందాం చూడండి. పైన ఇలా మడత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ అలా మడత పెట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా మనము మడత పెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఉక్కు పట్టి కదా, ఉక్కు పట్టి లోపలికి వస్తుంది. మనము ఎంతైతే క్లాత్ పెట్టామో ఆ క్లాత్ మొత్తం లోపలికే వెళ్ళిపోతుంది. మనకు కరెక్ట్గా కుట్టు మాత్రము పక్కకు ఉంటుంది. అదే మనకు కాజా పట్టి అయితే మాత్రము కుట్టు మధ్యలో వస్తుంది, సగం పీసే పైకి వస్తుంది. ఈ విధంగా దానికి దీనికి వేరియేషన్ ఉంటుంది. ఈ విధంగా టూ సైడ్స్ కూడా కంప్లీట్ అయ్యాక ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి కట్ చేశాక సమానంగా ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. సమానంగా లేకపోయినా మనము కట్ చేసుకోవచ్చు, సరేనా? ఈ విధంగా కరెక్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఏమంటే హ్యాండ్స్కి షోల్డర్ పీస్ కరెక్ట్గా సెంటర్గా వేయండి. ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ సైడ్ చూడండి కట్ వచ్చింది మనకు ఫ్రంట్ సైడ్. ఆ విధంగా చూసుకోండి. చూసుకున్నాక కరెక్ట్గా షోల్డర్ దగ్గర కూడా మనం కట్ పెట్టాం కదా, ఆ కట్ట దగ్గర షోల్డర్ పెట్టండి. ఈ విధంగా సర్దుకుంటూ ఇటు లాస్ట్కి రండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పీసు సాగకూడదు. సాగదీయకుండా మరీ లూజ్ వదలకుండా నార్మల్గా పెట్టి కుట్టుల్లోకి పావించు కంటే ఎక్కువే ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే తక్కువ ఉంటే మనకి కుట్లు అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని అదేవిధంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వేసేసేయండి. అలా వేసాక ఒకసారి ఓపెన్ చేసుకోండి. చేసుకున్నాక ముడత ఏమైనా వచ్చిందా ఏమని చూసుకోండి. మనకు ముడత అయితే ఏమీ రాలేదు. ఒకవేళ ముడత ఏమైనా వస్తే రెండో కుట్టు వేస్తారు కదా, అప్పుడు సర్దిద్దేసేయండి. అదేవిధంగా రెండు కుట్లు వేసుకున్న తర్వాత టూ హ్యాండ్స్ కంప్లీట్ చేసేయండి. చేసాక హ్యాండ్ దగ్గర రెండు పీసులు అలా సమానంగా పట్టండి. అలా కింద వరకు ఒకసారి చెక్ చేసుకోండి. మనకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. ఇక్కడైతే మనకి హెచ్చు తగ్గులు ఏమీ రాలేదు, కానీ ఒకవేళ వచ్చినాయి అనుకోండి సంఖ భాగంలో పట్టేసేయండి ఏది ఎక్కువ వచ్చి ఉంటే. ఇప్పుడు మనకి కాజా పట్టీకి అంటే మన బ్లౌజ్కి, మనం కుట్టే బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి కరెక్ట్గా పీసులు ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. అంటే బ్యాక్ సైడ్ పొడవు సేమ్ ఉందా, ఉక్కు పట్టి కాజా పట్టి అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకోండి. హ్యాండ్ కుట్టులతో ఎంత ఉందో ఒకసారి కుట్టుల దగ్గరికి చూసుకోండి. అలాగే ఆర్మ్ లూజ్ కుట్టుల దగ్గరికి ఎంత ఉందో చూసుకోండి. అలానే కిందకి మనకి సేప్ పట్టీలు ఉన్నాయి కదా, సేప్ పట్టీ లూజును కూడా చూసుకోండి. అలా చూసుకున్నాక మన బ్లౌజులో hand loose, arm loose, shape పట్టీ లూజు,
ఈ మూడు లూజులకి మీరు ఒకసారి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని హ్యాండ్ లూజు నుండి మనకి సేప్ పట్టీ లూజు వరకు స్ట్రైట్గా లైన్ అయినా కొట్టుకోండి, లేదు అంటే ఆటోమేటిక్గా ఆ విధంగా అయినా కుట్టేసేయండి. కొద్దిగా స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళు ఆటోమేటిక్గా కుట్టేయవచ్చు, కొత్త వాళ్ళైతే మార్క్ చేసుకోండి. ఎందుకంటే కుట్టు మనకి తిన్నగా రావాలి కాబట్టి వంకర వంకరగా వెళ్ళొద్దు. ఈ విధంగా ఇటు సైడ్ కూడా అదే లూజులతో కుట్టేసేయండి. సేమ్ లూజులు సేమ్ మెజర్మెంట్లు.
మనకి ఆది బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో, మనం కుట్టే బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లూజ్ అయితే లోపలికి కుట్టేయండి, టైట్ అయితే బయటకి వేయండి. ఈ విధంగా చేసుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. నడుము లూజు ప్లస్ బాడీ లూజును కూడా చెక్ చేసుకోండి. ఎన్నో వీడియోస్లో ఎలా నడుము లూజ్ చూడాలి, ఎలా బాడీ లూజ్ చూడాలి అని కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఈ విధంగా ఇంకొక 2 కుట్లు ఎక్స్ట్రా వేసుకొని ఒక్కొక్క సైడు 3 3 కుట్లు వేసుకొని కొద్దిగా ఖర్చు ఉంచుకొని కట్ చేయండి. తర్వాత మెడపట్టి మనము క్రాస్ పీసుల్లో కట్ చేసుకున్నాం కదా, మెడపట్టి రౌండ్ కోసము క్రాస్ పీసులన్నీ జాయింట్ చేయండి. జాయింట్ చేసేటప్పుడు ఒక పీస్కి ఒక సైడ్ కొన, ఇంకొక పీస్కి ఇంకొక సైడ్ కొన ఉండేటట్టు చూసుకోండి. లేదంటే కొనలు కట్ చేసి స్ట్రైట్గా అయినా జాయింట్ చేసేయండి. మనకి పీస్ క్రాస్లో ఉండాలి కానీ అతకడాలు కూడా క్రాస్గా ఏమీ అవసరం లేదు. కొత్త వాళ్ళు అయితే ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉక్కు పట్టి సైడ్ కానీ కాజాపట్టి సైడ్ కానీ ఇలా స్టార్ట్ చేయండి. పైన పీస్ పెట్టండి, ఒక పావించి కిందకి లోపలికి మలచండి. మలిచి ఒక పావించి వదిలేసి కుట్టు స్టార్ట్ చేయండి. అంటే ఇటు ఖర్చులోకి పావించి అయితే కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా ఉన్నాక కింద మన బ్లౌజ్ పీసు పైన మనము అతికే పీసు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా మొత్తం కుట్టాక ఇలా మలచండి. మలిచాక చూడండి, ఇప్పుడు ఈ మలుచుకున్నది ఈ కిందకి ఇలా మలచాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కిందకి మలచండి. అలా మలిచి అప్పుడేమంటే మనకి ఒక పావించి అలా ఉండొద్దు, మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు కష్టమవుతుంది కాబట్టి పావించిలో సగం ఉంటే సరిపోతుంది. అలా ఉండేటట్టు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, కాదంటే ఇంకా నేను జూమ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఒక పావించిలో సగం ఉండేటట్టు చూసుకోండి. అలా చూసుకున్నాక ఇప్పుడు కింద ఖర్చు అయితే మనకి వేస్టేజ్ ఖర్చు అయితే ఉంటుంది. ఆ ఖర్చు మొత్తం మనము కట్ చేసుకోవాలి. చూడండి, ఈ పీస్ ఇక్కడ మిగిలింది కదా, ఈ పీస్ను మనము కింద జాకెట్ తెగకుండా కరెక్ట్గా మనము కట్ చేసుకోవాలి. ఆ పీస్ మనం కట్ చేస్తే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఇలా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్లోకి ఒక పావించులో సగం వచ్చేటట్టు చూసుకోండి. చాలా నీట్గా మెడపట్టి అయితే వస్తుంది. దీని గురించి నేను ఇంకా క్లారిటీగా మీకు వీడియో చేస్తాను. ఈ విధంగా కంప్లీట్ అయింది కదా, మన బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ మొత్తము
మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వచ్చింది, ఫ్రంట్ సైడ్ ఫిల్స్ ప్రతి ఒక్క పీస్ కూడా ఈ విధంగా వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మోడ్లో పెట్టుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.